మన కోసం మరొక నగరం. షాద్నగర్ నగర పట్టణానికి కనుచూపు మేరలో, అనగా మూడు కిలోమీటర్ల అతి దగ్గర, ఇరవై ప్లస్ సౌకర్యాలతో నెలకొల్పబడుతున్న ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్. వంద ఎకరాల వైశాల్యంలో విస్తరించబడుతున్న ఒక పెద్ద వీకెండ్ హోమ్ ప్రాజెక్ట్. ఇది దాదాపు ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆర్ఆర్ఆర్ ప్రాంతీయ వలయ రహదారికి లోపలి భాగంలో హెచ్ఎండిఏ పరిధిలో గేమ్ చేంజర్ ప్రాజెక్ట్గా అదూరి గ్రూప్ ఆధ్వర్యంలో స్థాపించబడి అభివృద్ధి దిశగా ముందుకు సాగుతున్నది. శంషాబాద్ ఓఆర్ఆర్ బాహ్య వలయ రహదారి నుంచైనా త్వరగా చేరుకునే వీలున్న ఒక మంచి ఫార్మ్ ల్యాండ్ విడిది క్షేత్రంగా తయారు కాబోతున్నది. ప్లాటులు ఒకటి గుంట ఒకటి రెండు ఒకటి చదరపు గజాలలో, రెండు గుంటలు అంటే రెండు వందల నలభై రెండు చదరపు గజాలలో, నాలుగు గుంటలు అంటే నాలుగు వందల ఎనభై నాలుగు చదరపు గజాలలో మరియు ఐదు గుంటలు అంటే ఆరు వందల ఐదు చదరపు గజాల వైశాల్య పరిమాణాలలో కొనుగోలుదారులకు లభిస్తాయి. ప్రతి గుంట ప్లాటులో ఆరు పండ్ల చెట్లు, రెండు గుంటల ప్లాటులో పన్నెండు చెట్లు, నాలుగు గుంటల ప్లాటులో ఇరవై నాలుగు పండ్ల చెట్లు ఎస్ అక్షర ఆకారంలో నాటడం, పెంచడం జరుగుతుంది. పండ్ల రకాలు బంగిని పల్లి మామిడి, కేసరి మామిడి, తెల్ల జామ, సపోటా, నేరేడు, పనస చెట్లు జాగ్రత్తగా పెంచబడుతాయి. ప్రాజెక్ట్ ప్రవేశానికి అందమైన, చక్కనైన ముఖద్వారం ఉంటుంది. మొక్కలు, చెట్ల నీటి పారుదలకు బిందు సేద్యపు నీటి వితరణ సౌకర్యం, డ్రిప్ ఇరిగేషన్ వ్యవస్థ కల్పించబడుతుంది. మొత్తం లేఅవుట్ ప్రాజెక్ట్ చుట్టూరా కంచెతో నిర్మితమైన ప్రహరీ గోడ, ప్రాంగణ ప్రాకారం, ఫెన్స్ బేస్డ్ కంపౌండ్ వాల్ ఉంటుంది. అవుట్డోర్ గేమ్స్, స్పోర్ట్స్ కోసం tennis, beach volleyball, badminton court, swimming pool, mini club, open air auditorium మొదలైన వాటి కోసం స్థలాల కేటాయింపు. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం జీ ప్లస్ వన్ ఫార్మ్ నివాసానికి ప్రణాళిక రచన చేసుకోవచ్చు. అదూరి గ్రూప్ ద్వారా నిర్వహించబడే జీవిత కాలపు విడిది రిసార్ట్ సభ్యత్వ ప్రక్రియ విధానంలో ఇయర్కు పదకొండు రోజుల వరకు ఉచిత వసతి సౌకర్యం ఉంటుంది. పది నిమిషాల దూరంలో ఆర్ఆర్ఆర్, ఐదు నిమిషాల దూరంలో షాద్నగర్ ఆర్టీసీ బస్ స్టాండు, రైలు స్టేషన్ అందుబాటులో ఉండటం క్షేమకరం. ఇక్కడి నుంచి M G B S, Jubilee bus stand, Mehdipatnam మరియు ప్రధాన హైదరాబాదు నగరంలోని అన్ని ప్రాంతాలకు సునాయాసంగా చేరుకోవచ్చు. SIBM, engineering, U G P G, Heritage Valley విద్యా కేంద్రాలు సమీప దూరంలోనే ఉన్నాయి. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఆధ్యాత్మిక మెడిటేషన్ కేంద్రం కన్హ శాంతివనం దగ్గరలోనే ఉన్నది. ఉపాధి కల్పనా కేంద్రాలైన షాబాద్ పారిశ్రామిక అభివృద్ధి కేంద్రం, డేటా కేంద్రాలు, ప్రత్యేక ఆర్థిక మండళ్లు, సెస్ చుట్టుపక్క ప్రాంతాలలో నెలకొని ఉన్నాయి. శంషాబాద్ ఓఆర్ఆర్ గ్రోత్ కారిడార్లో వంద ఎకరాలలో విదేశీ పౌరుల వ్యాధి చికిత్సల కోసం ఒక పర్యాటక ఆరోగ్య కేంద్రము, టూరిజం హెల్త్ హబ్ ఏర్పాటుకు అంతర్జాతీయ.